భక్తి కార్యం అయిన మాటనే కాముక వాక్యంగా ఇక్కడ ఆళ్వార్లు పలకడం ఎందుకు అంటే, పురుషుడు వేరొక పురుషుని చూచి స్నేహాన్ని పొందడం కంటే స్త్రీ పురుషుని చూచినప్పుడు కామం ఎనిమిది రెట్లు కలుగుతుంది అని చెప్తారు. స్త్రీకి పురుష విషయంలో ఏర్పడే స్నేహం అనేది చాలా సహజమైంది కనుక అటువంటి అతిమాత్రమైన స్నేహాన్ని సూచించేదే ఈ విధానం. గూఢజిహ్వికా న్యాయం అంటారు. అంటే బెల్లంతో కలిపి మందును వైద్యుడు రోగికి ఇచ్చినట్లుగా లౌకిక విషయాలతో సతమతమవుతూ ఆసక్తిని చూపేటువంటి ఈ సంసారులకు ఈ ప్రబంధాన్ని పరిగ్రహించి ఉజ్జీవిస్తారు అనే ఒక అభిప్రాయం చేత ఆళ్వార్లు ఈ విధంగా శృంగార భావనతో పలుకుతూ ఉంటారు. దాన్ని మనం అంజురయ్య మడనారాయ్ అనే దశక ప్రవేశంలోనూ ఈడు వ్యాఖ్యానానికి గల అరుంబద వివరణమును స్మరించవచ్చు. ఇక ఆళ్వార్ల విధానంలో నాయిక, తల్లి, చెలికెత్తె మాటలతో పలికేది కూడా కనిపిస్తుంది. తిరువాయ్మొళి సామాన్యమైనది కాదు, ఇది ఉత్తమోత్తమైనటువంటి ధ్వని కావ్యం. దీనిలో ఆళ్వార్లు చేసే తత్వోపదేశాలు ధ్వన్యర్థరూపకంగా ఉంటాయి. ఆళ్వార్లు స్వయముగా తమ వచనముల ద్వారా చేసే ఉపదేశమునకు స్వాపదేశం అని, ఆ విధంగా కాక నాయికనో లేక తల్లిగనో లేక చెలికెత్త మాటల ద్వారా గనక చేసే ఉపదేశానికి అన్యాపదేశం అని పేరు. అపదేశము అంటే వ్యాజము అని పేరు అని భావం. అంటే వేరే రూపములో తత్వోపదేశాన్ని చేయడమే అన్యాపదేశం. తిరువాయ్మొళిలో అన్యాపదేశ శతకములు మనకి ఇరవై ఏడు కనిపిస్తాయి. దానిలో నాయికా దశకములు పదిహేడు, అంజురయ్య వంటి దశకములలో మనకి నాయికా అవస్థ కనపడుతుంది. అలాగనే తాయి అంటే తల్లి, తల్లిగా పలికేటువంటి మాటలతో మరొక పది దశకాలు కనిపిస్తాయి. కంగులుం బగలుం వంటి దశకాలు. ఇదే రీతిలో చెలికెత్తతో మాటలు పలుకుతున్న దశకాలు మూడు. ప్రస్తుత దశకం ఈ కోవకు చెందినటువంటిదే. సూడ్ విసుంబణి అనే దశకము కూడా అన్యాపదేశ ప్రక్రియలోనికి చేరినదే అని నంబిళ్ళై వారు అభిప్రాయపడ్డారు. ఇందు ఆళ్వార్లు తమ అనుభవమును భగవద్భక్తులకు అనుభవముగా పలుకుటచే అన్యాపదేశ ప్రక్రియయే అగునని ఆచార్యుల వారి అభిప్రాయం.
ఇలాగా నాయికగా, తల్లిగా, చెలికత్తెగా పలకడంలో గల స్వాపదేశార్థమును ఆచార్య హృదయకారులైనటువంటి అళగియ మనవాళ పెరుమాళ్ నయనార్ భగవంతుని అనన్యార్హ శేషత్వమును అని ఒక సంబంధమును వివరిస్తూ చెలికెత్తగా సిద్ధోపాయ అధ్యవసాయమును బోధించేటప్పుడు తల్లిగా, ప్రాప్యత్వరను ప్రకటించేటప్పుడు నాయికగా ఆళ్వారు పలుకుతారు అని తాత్పర్యం. ఇలా వివరణమును బట్టి నంబిళ్ళై వెళ్ళై చురసంగి ప్రవేశమును అనుగ్రహించుట మనం దర్శించవచ్చు. నాయికగా, తల్లిగా, చెలికెత్తగా పలికే పలుకులన్నీ ఆళ్వార్ల మాటలే. శటగోపన్ వాయుందురైత్త అని, వన్ గురుహూర్ శటగోపన్ తన్నిల్ అని ఒకచోట, శటగోపన్ కుత్తేవల్ సెయ్ద వాయింద తమిళ్ మాలై అని ఆయా దశకాల్లో చివర మనకు కనిపిస్తుంటుంది. అదే ప్రమాణం. ఒక నది పాయలు చీలి ప్రవహించేటప్పుడు ఒక్కొక్క పాయకు ఒక్కొక్క పేరు పెడుతూ ఉంటారు. అయినను ఆ పాయలన్నీ ప్రధానమైన నదికి చెందినవే కదా. అలాగా ఆళ్వార్లు నాయికగా, తల్లిగా, సఖిగా పలికిన ఆ మాటలన్నీ కూడా ఆళ్వార్లవే అని శ్రీమాన్ కాంచీవి ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామి వారు వివరించారు. ఇక తోళీ దశకములు తిరువాయమడిలో తీర్పారై యామిని, తువళిల్ మామణిమాడం, కరుమాణి కమలై అనే ఈ మూడు దశకాల్లో చూస్తే చెలికెత్తె పరాంకుశినాయకి యొక్క స్థితిని తల్లికి తెలపడం కనిపిస్తుంది. ఈ మూడు దశకములు జీవాత్మ యొక్క అనన్యార్హ శేషత్వాన్ని ప్రతిపాదిస్తున్నాయి కాబట్టే ప్రణవంలోని ఉకారార్థాన్ని చెబుతూ ఉంటుంది అని మనవాళ మహామునులు ఆచార్య హృదయ వ్యాఖ్యానం సూత్రం నలభై ఆరు అక్కడ శ్రీ ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామి తిరువాయ్మొళి వ్యాఖ్య అయినటువంటి దివ్యార్థ దీపికలో కూడా చెప్పారు. తీర్పారయ్యామిణి అనే దశకంలోనూ వెరివిలక్ అంటే పరమపురుష సంబంధ నిరసనము అనే తమిళ ఆలంకారిక ప్రక్రియను అనుసరిస్తూ దేవతాంతర సంబంధ రాహిత్యం యొక్క ఆవశ్యకతను తెలుపుతూ ఆ మాటలను తెలియజేస్తా. నాయిక యొక్క అనన్యార్హ శేషత్వము చెప్పబడుతుంది అక్కడ. తువళిల్ మామణిమాడం అనే దశకములో చెలికెత్తే నాయిక యొక్క తల్లితో ఉమక్కాసయ్యల్లై విడమినో అంటుంది. నాయిక యొక్క అనన్యార్హతను తెలుపుతుంది. ప్రస్తుత దశకంలో మణివిళక్కు అంటే వివాహ నిషేధం అనే తమిళ ఆలంకారిక పద్ధతి చెలికత్తె తన తల్లితో మధ్యస్థ వచనాల్ని పలుకుతూ నాయిక యొక్క అనన్యార శేషత్వాన్ని నిర్దుష్టంగా తెలుపుతుంది. కణ్గర్ శివంద్ అని ఒక దశకం. దానిలో జీవాత్మ యొక్క అనన్యార్హ శేషత్వమే స్వపదేశార్థమై. దానిలో కూడా ఇరువేరి మొదలగు సూక్తుల ద్వారా అనన్య శేషత్వ భ్రాంతిని తొలగించబడుతుంది. అదే అక్కడ ప్రధానాంశం. దీనిలో అరుమాయన్ పేరన్ని పేచ్చిలల్ అంటే దా స్వశేషత్వ నివృత్తి అంటాం మన సంప్రదాయంలో. పునరుక్తి శంకకు ఇతడ అవకాశము లేదు. అన్యశేషత్వము తొలగింపబడుట చేతనే స్వశేషత్వ నివృత్తి కలుగును కదా. అంటే ప్రణవం అనే దానిలో అన్యయోగ వ్యవచ్ఛేదమును తెలుపు ఉకారము వలన చెప్పబడే అన్యశేషత్వ నివృత్తి నమఃపదము చేత ప్రతిపాదించబడింది. అలా ప్రతా ప్రతిపాదించబడే స్వశేషత్వ భ్రాంతి నివృత్తిచే నిష్కృష్టముగా ప్రతిపాదించబడినట్లే ఇక్కడ కూడా ముందు దశకమును తెలుపబడినటువంటి అన్యశేషత్వ నివృత్తి ఈ దశకం ఈ దశకంలో ప్రతిపాదించబడింది. స్వశేషత్వ నివృత్తి కలిగినను అహం మే అనే స్వశేషత్వ భ్రాంతి పోవుట చాలా తక్కువ. పరాంకుశనాయకి సకల జీవాత్మలకు సంకేతకము కనుక ఈ దశకంలో కథన్నామ వధాస్యామి భుజమన్యస్య కస్యచిత్, నేను పరమపురుషుని భుజాన్ని ఏ విధంగా నాకు ఆలంబనంగా చేసుకుంటాను, కథన్నామ పధాస్యామి అని అంటుంది. జీవాత్మల భగవత్ అనన్యార శేషత్వమే స్వపదేశం. ఆళ్వార్లు సంతుష్టులై ఉన్న స్థితిలో అన్యాపదేశ ప్రక్రియలో పలికిన దశకం ఇది ఒకటే అని కూరత్త ఆళ్వార్ల అభిప్రాయం. మిగిలిన అన్యాపదేశ దశకములలో ఆళ్వార్ల విరహాస్తావయే కనిపిస్తుంది. ఈ విరహ అవస్థ అంతా ఆళ్వార్లు భలే స్పష్టంగా అన్యాపదేశంగా తెలియజేస్తారు. ఈ దశకంలోనే అప్పన్ తిరువరుళ్ మూడహినల్ స్వామి కృపలో అవగాహించినది అనే సూక్తి ఆళ్వార్ల యొక్క సంతోష అతిశయం, ఒక తృప్తిని తెలియజేస్తుంది. ఇక ఈ దశక ప్రవేశమును ఎలా ప్రవేశించారో ఒక్కసారి గమనిద్దాం. పరాంకుశ నాయకికి యుక్త వయస్సు వచ్చింది. ఆమె తల్లిదండ్రులు బంధువులు స్వయంవరం ప్రకటించారు. మంగళవాద్యాలను మోగింపజేసింది. ఈ విజయమున ఈ విషయం తెలిసినటువంటి చెలికెత్తె అంటే తోజి నాయిక తిరుప్పులియూరులోని భగవానుని పట్ల బాల్యము నుండి గొప్ప ప్రావీణ్యము కలిగి ఉందని, ఆమె ఆ స్వామికి అనన్యార్హమని ముందుగానే గ్రహించినది అగుట చేత మానిడవర్కెన్ పేచుప్పడల్ వాഴహిల్లేన్, నన్ను మానవ మాత్రులకిచ్చి వివాహం చేస్తారు అనే మాట వింటే చాలు, ఇక నేను జీవించలేను. అన్ని పిన్ మత్తురవహిన్ కిన్నై పేశలోట్టే మాలినుం సోలై ఎమ్మా అనుర్కల్లాల్. వనగిరిలో ఉండే సుందరబాహుస్వామికి తప్ప ఆ విధంగా కాకుండా అన్యపురుషులకు నన్ను ఇస్తారు అనే మాటను విని నేను సహించలేను అని చెప్పినట్లుగా స్వామి పట్ల దృఢమైన అధ్యవసాయమును కలిగిన నాయికకు స్వయంవర వృత్తాంతం చెవి సోకిన ఆమె జీవించుట కల్లా అని తలచి చాలా చింతించింది. వెంటనే ఆ వివాహ ప్రయత్నమును నిలుపుట తన కర్తవ్యమని భావించింది. నాయికకు తిరుప్పులయూర్ స్వామి యందు వ్యామోహము కలిగినది అని తల్లికి నేరుగా చెప్పుటకు ఆమె సాహసించలేకపోతుంది. ఎందుకంటే అలా పలకడం నాయికకు సంరక్షకురాలుగా తన యొక్క కర్తవ్యతాలోపమును తెలియజేస్తుంది అని ఆమె భయపడింది. నాయిక తన మనస్సులోని ప్రేమను సిగ్గు వలన స్వయంగా తల్లితో చెప్పటం లేదు, చెప్పలేదు కూడా. కనుక ఆమె అనర్థమును సంభవించునవి ఆమెకు అనర్థమును సంభవించునని ఏదో ఒక ఉపాయము ద్వారా దానిని అరికట్టి నాయిక స్థితిని తల్లికి తెలియజెప్పాలి అని సఖి నిశ్చయించుకుంటుంది. నాయికకు తిరుప్పులయూరులో వేంచేసి ఉన్న స్వామి పట్ల ప్రేమ ఏర్పడుట తనకు అంతకు పూర్వము తెలియనట్లు, ఆ సమయమున నాయిక లక్షణములను బట్టి మాత్రమే తనకు ఆ సంగతి బోధపడినట్లు పలకడం ద్వారా నిజమును తల్లికి తెలియజేయుటయే అప్పటికి తగిన ఉపాయమని భావించుచు మధ్యస్థ వచనములను పలుకుతూ బంధువులను ఉద్దేశించి ఇలా అంటుంది. అమ్మలారా, మీ కుమార్తె స్థితిని పరిశీలింపగా ఆమె తిరుప్పులయూరులో స్వామి యందు నిరతిశయ ప్రావీణ్యం కలిగి ఉన్నట్లు తోస్తూ ఉన్నది. ఆ స్వామి గుణములను లీలలను ఎప్పుడూ అనుసంధించుకుంటూ ఉంది. కనుక మీరు ఈ స్వయంవర ప్రయత్నాన్ని విరమించడం తగును అంటూ నాయిక తల్లి ఆమెతో, నా కుమార్తెకు కాబోవు భర్త ఆమె వైశిష్ట్యమునకు తగినవాడై ఉండవలెను. సౌందర్యం, శౌర్య పరాక్రమాలు, ఐశ్వర్యం, ఔదార్యం, ప్రణయత్వములు కలిగి ఉండాలి. చక్కని ప్రవర్తన గలవాడై ఉండాలి. వేదార్థతత్వ విధులై ఉండాలి. తిరుప్పులయూరులో స్వామికి అట్టి యోగ్యత కలదా అని ప్రశ్నిస్తుంది.
అందులకు చెలికత్తె, మీరు పలికిన యోగ్యతయే కాక అంతకంటే ఎక్కువ యోగ్యత ఆ స్వామి యందు ఉన్నది. ఒకవేళ అట్టి యోగ్యత అతనికి లేకున్నా మీ కుమార్తె ఆ స్వామికి అనన్యార్హ కనుక ఈ స్వయంవర ప్రయత్నమును మానుడు అంటూ సమాధానమిస్తుంది. ఇదే మనకి ఈ దశకములో ముఖ్యమైనటువంటి విషయంగా కనిపిస్తుంది. ఇక తిరుప్పులయూర్ క్షేత్ర మహిమ దానిని గురించి గమనించుదాం. ఈ దశకములోని పాసురములన్నీ తిరుప్పులయూర్ దివ్యదేశనామముతో అంకితమై ఉన్నట్టుగా గమనిస్తాం. దివ్యదేశం ఇది ప్రస్తుతం కేరళ రాష్ట్రంలో చెల్లన్నరు అనేటువంటి పట్టణానికో గ్రామానికో సమీపంగా ఉంది. మాయపిరాన్ అనే నామమును కలిగి ఇంటి స్వామి విలుచున్న సన్నివేశమును ఉంటాడు. ఆళ్వార్లను నిన్న మాయపిరాన్ అంటూ ఈ విషయమును సాయిస్తారు. ఆళ్వార్లు చక్కగా నిన్న మాయపిరాన్ అన్నారు. విమానమునకు పురుషోత్తమ విమానం, తీర్థమునకు ప్రజ్ఞాసరస్సు, పూమాలై తీర్థం అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ స్వామి సప్తర్షులకు ప్రత్యక్షం. స్థల పురాణం బాగానే స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది ఈ విషయం. భీమసేనుని చేత ప్రతిష్ఠించబడినట్లుగా ప్రసిద్ధి.